జిందాబాద్.
కేవీపీఎస్.
జిందాబాద్. జ్యోతిబా పూలే ఆశయాలను జ్యోతిబా పూలే ఆశయాలను జ్యోతిబా పూలే ఆశయాలను
సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం.
మహాత్మ జ్యోతిబాపూలే జయంతి. NEWS హెడ్లైన్. మహాత్మ జ్యోతిబాపూలే జయంతి సందర్భంగా వినాయక్ నగర్లోని జ్యోతిబాపూలే విగ్రహానికి పూలదండలతోటి నివాళులు అర్పించడం జరిగింది. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండగంగాధర్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ కమిషనర్లు బిజెపి ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి కుట్రలు చేస్తుంది. 300 ఏళ్ల కిందటి మనస్ఫూర్తిని ప్రాచీన రాజ్యాంగంగా ప్రవేశపెట్టింది. స్వతంత్ర పోరాటంలో ఏమాత్రం సంబంధం లేని జాతీయ జెండాను వ్యతిరేకించి భారత రాజ్యాంగ పనికిరాదని ప్రకటించిన ఆర్ఎస్ఎస్ బిజెపిలు నేడు దేశభక్తి పోజు పెడుతున్నాయి. లాభాలు వచ్చే నవరత్నాలు లాంటి ప్రభుత్వ రంగ సంస్థలను కారుచవకగా బడా కార్పొరేట్ శక్తులను అమ్ముతున్నది ప్రభుత్వం. ప్రైవేటు పరం చేయడం ద్వారా దళిత గిరిజన బలహీన వర్గాలకు క్రమంగా రిజర్వేషన్ దూరం చేస్తుంది. ఫలితంగా సామాజిక న్యాయాన్ని సమాధి చేసి మనువాద రాజ్యాంగాన్ని అమలు చేసేందుకు సిద్ధపడుతున్నది. అస్పృశ్యలు మహిళలను చదువు నేర్పించి నాగరీకులుగా తీర్చిన సామాజిక విప్లవకారుడు మహాత్మ జ్యోతిబాపూలే భారత రాజ్యాంగ నిర్మాత కులరహిత సమాజం కోసం తన తొలి శ్వాస వరకు కృషి చేసిన మహానీయుడు డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ జయంతులను పురస్కరించుకొని మహానీయుల స్ఫూర్తితో కేంద్రంలోని మతోన్మాద మనువాద బిజెపి దానికి మద్దతు ఇచ్చే పార్టీలను 2024 మే 13 జరగనున్న ఎన్నికల్లో చిత్తుచిత్తుగా ఓడించాలని, తద్వారా రాజ్యాంగాన్ని రిజర్వేషన్లను బిసి కూడా ఘనంగా ప్రభుత్వ రంగ సంస్థలను సామాజిక న్యాయాన్ని మతసామరాష్ట్యాన్ని కాపాడుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు నల్గొండ నరసయ్య, జిల్లా కమిటీ సభ్యులు జయరాజు, తన పేరు జిల్లా కమిటీ సభ్యుడు ఆర్ రవి అఫ్జల్ గారు పాల్గొన్నారు. మహాత్మ జ్యోతిబాపూలే జయంతి. NEWS హెడ్లైన్. మహాత్మ జ్యోతిబాపూలే జయంతి సందర్భంగా వినాయక్ నగర్లోని జ్యోతిబాపూలే విగ్రహానికి పూలదండలతోటి నివాళులు అర్పించడం జరిగింది. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కొండగంగాధర్ మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ కమిషనర్లు బిజెపి ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి కుట్రలు చేస్తుంది. 300 ఏళ్ల కిందటి మనస్ఫూర్తిని ప్రాచీన రాజ్యాంగంగా ప్రవేశపెట్టింది. స్వతంత్ర పోరాటంలో ఏమాత్రం సంబంధం లేని జాతీయ జెండాను వ్యతిరేకించి భారత రాజ్యాంగ పనికిరాదని ప్రకటించిన ఆర్ఎస్ఎస్ బిజెపిలు నేడు దేశభక్తి పోజు పెడుతున్నాయి. లాభాలు వచ్చే నవరత్నాలు లాంటి ప్రభుత్వ రంగ సంస్థలను
జిందాబాద్.
కేవీపీఎస్.
జిందాబాద్. జ్యోతిబా
బహుజన సీనియర్ నాయకుడు.
సాధిద్దాం, సాధిద్దాం.
జ్యోతిబా పూలే ఆశయాలను.
ఈరోజు.